కింద పెట్టమంటారా, ఎలా పెట్టి చెప్పమంటారా? వాయిస్ ప్రెస్ వారందరూ కూడా నమస్కారం. మరి మన బుడ్డికి రాధా గారు మన ప్రెస్ మీట్లో మన మార్గాని భరతరామ్ గారిని, మాజీ ఎంపీ గారిని పారాసిట్ ఎంపీ అనేసి అంటున్నాడు. మరి ఆయన మరి పారాసిట్ ఎంపీ అనేసి మరి మన బుడ్డి రాధా గారు మరి అంటున్నారు. మరి ఆయనకి అంత బాధ ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు మా మాజీ ఎంపీ గారిని అన్నందుకు. మరి బుడ్డికి రాధా గారిని ఒకటి అడుగుతున్నాం, మరి మీ ఎమ్మెల్యేని ఏమనాలి? మీ ఎమ్మెల్యేని ఏమనాలి మీరే చెప్పండి ఒకసారి. మీరు మా ఎంపీని అడుగుతున్నారు కదా, మా ఎక్స్ ఎంపీ గారిని అంటున్నారు కదా మీరు, మరి మీ ఎమ్మెల్యేని ఏమనాలి? తాడు బొంగురు లేని ఎమ్మెల్యే అనాలా, లేకపోతే ఏమనాలి? దయించి మీరు మాట్లాడుతున్న మాట ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉన్నా, అలాగే ఒక ఎక్స్ ఎంపీ అయినా ఒక ఎక్స్ ఎమ్మెల్యే అయినా సరే గౌరవించడం ముందు నేర్చుకోండి. ముందు మీరు మాట్లాడితే మీరు మొన్న గాలి ఎంపీ అని అన్నారు, అప్పుడు మీ ఎమ్మెల్యే ధూళి ఎమ్మెల్యే అని మేము పెట్టాం. మరి ఈరోజు మీరు పారాసిట్ ఎంపీ అంటున్నారు. మరి మీ ఎమ్మెల్యే తాడు బొంగరం ఎమ్మెల్యే లేకపోతే సుడిగాలి ఎమ్మెల్యే? సుడిగాలి ఎమ్మెల్యే అని పెడతాం ఇంకా మీ ఎమ్మెల్యేని. మీరు నోటుకు వచ్చినట్టుగా మాట్లాడితే మటుకు ఇక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు ఊరుకుండే వాళ్ళు లేరు. ముందు మీ పద్ధతి మార్చుకోండి. రాధా గారు, భూమి పుట్టినప్పుడు పుట్టావు, ఇప్పుడు కాదు, భూమి పుట్టినప్పుడు పుట్టావు. ఇప్పుడు వచ్చి నీకు సరైన పోస్ట్ కూడా ఇవ్వలేకపోయారు మీ తెలుగుదేశం పార్టీలో. ఎన్నోసార్లు కార్పొరేటర్ కింద కంటెక్ట్ చేద్దాం, పోటీ చేద్దాం, నీ స్థానంలో వేరే వాళ్ళు పెట్టేవాడు. ఇప్పుడు ఏదో మాట్లాడితే ఎంపీ గారి మీద ఏదో చిన్న బురద జల్లేస్తే నాకేదో పెద్ద మెడల్స్ ఇచ్చేస్తారేమో అనుకుంటున్నావేమో. తప్పు రాధా గారు, దేనికైనా పద్ధతి ఉండాలి, ఒక గౌరవం నేర్చుకోండి ముందు. మీరు వయసులో పెద్దవారు, మాలాంటి యూత్ కుర్రోళ్ళతో తెప్పించుకోకండి మీరు దయించి.
మీరు మా ఎంపీ గారిని అంటున్నారు, ఏం చూసుకుని అంటున్నారు మా ఎంపీ గారిని? మా ఎంపీ గారు కాలు గోరుకు కూడా పనిచేయ నువ్వు. ఇప్పుడు చెప్తున్నావు, మా ఎంపీ గారి కాలు కాలుకున్న గోరు కూడా పనిచేయవు. ఆయన గోల్డెన్ స్పూన్ లో పుట్టాడు, నెంబర్ వన్ మార్గాని భరతరామ్ అంటే. మీరు తెలుసుకొని మాట్లాడండి ఏదైనా సరే. అది మరి అదే పారాషూట్ మీద మా ఎంపీ గారు మరి ఢిల్లీ వెళ్ళి రాజమహేంద్రవరాన్ని ఒక సుందర భవనంగా తయారు చేసి తెచ్చుకొచ్చాడు. మరి ఈ రోడ్డు ఈ రోడ్డు పార్కులు కానీ రోడ్లు కానీ డైవర్స్ మొత్తం ఇవన్నీ చూస్తున్నారు మొత్తం అంతా కూడా. మరి అదే పారాషూట్ మీద వెళ్ళి మరి డబ్బు అది తీసుకొచ్చి రాజమహేంద్రవరానికి పెట్టి ఈ రోజంతా కూడా చక్కగా ఓ బెంగళూరు సిటీ కింద తీర్చిదిద్దాడు మార్గాని భరతరామ్ గారు. మీరు మా భరతరామ్ గారు పేరెడుతున్నారు, మీరు పేరెట్టినది మీరు సరిపోతారు అసలు? ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు సరిపోతారా? మేము డైరెక్ట్ పేస్ట్ పెట్టి అడుగుతున్నాం మీ ఎమ్మెల్యే గారిని, మీరు సరిపోతారా పేరెట్టినందుకు రాజమహేంద్రవరం? మా ఎంపీ చేసినట్టు ఎవరైనా చేశారా? గత ఎంపీ ఉన్నారు మురళీకృష్ణ, ఇక్కడ రాజమహేంద్రవరం ఏం పీకాడని మేము అడుగుతున్నాం వచ్చి, ఏం పీకాడు మీ మురళీకృష్ణ గారు వచ్చి? సరే మురళి వచ్చి, మురళీమోహన్ గారు వచ్చి, దయించి మీరు ఎప్పుడైనా మాట్లాడినప్పుడు ఒక పెద్ద చిన్న అనేది గౌరవించుకొని నేర్చుకోండి. మాకు బాధగానే ఉంది మీ ఎమ్మెల్యేని అనాలంటే, సుడిగాలి ఎమ్మెల్యే మేము అనగలం, కానీ ఏంటంటే మేము కూడా ఆలోచిస్తున్నాం, తప్పు మనం అనకూడదు ఆ మాట. ఒక ఎమ్మెల్యే హోదాలు ఉన్నారు కదా అని మేము గౌరవిస్తున్నాం. ఆయన ఒక ఎంపీ చేశాడు ఒక పార్లమెంట్లో. ఈ రోజు రాజమహేంద్రవరం చూశారు ప్రతి ఒక్కరు కూడా. దయించి మీరు మాట్లాడడం మాట ముందు మీరు నేర్చుకోండి. అలాగే నన్ను అంటున్నారు సూపర్ సిక్స్ గురించి మాట్లాడుతున్నారు మీరు. మా ఎంపీ గారు సూపర్ సూపర్ సిక్స్ గురించి మాట్లాడారు అన్నారు. మీరు ఏం చేశారు మీరు సూపర్ సిక్స్ అని చెప్పి మాయ మాటలు అబద్ధాలు చెప్పి మీరు ఇందులోకి వచ్చారు. ముగ్గురు కలిసి, ఒక జనసేన, ఒక బీజేపీ, తెలుగుదేశం, ఈ కూటమి ముగ్గురు కలిసి ఒకరి మీద ఫైట్కి వచ్చారు మీరు. ఇది ఎంతవరకు అది మీకు న్యాయమేనది? ఈ రోజు భరతరామ గారు అనే వ్యక్తి ప్రజల్లో ఉన్నారు అందరిలోనే. ప్రతి ప్రజల్లోకి ప్రతి వాటికి వెళ్తుంటే చాలా మంది లేడీస్ కన్నీరు పెట్టుకుంటున్నారు, ఏమంటే మీరు ఓడిపోయారంటే మేము ఓటేసామండి మేము అందరు కూడా అనేసి. ప్రతి ఒక్కరు అడిగితే నిజంగా మీరు నంబర్ కానీ హండ్రెడ్ పర్సెంట్కి ఎయిటీ పర్సెంట్ ఓటు మేము వేసామని చెప్తున్నారు అంతా కూడా. అంటే ఈవీఎంలు ట్యాంపరింగ్లు కాదా? అది మీకు తెలీదా? మీ ఎమ్మెల్యేలు తెలీదా? మీకు తెలీదా? అది ఒక్కొక్కరునే సమోసాలు అమ్ముకున్నాడుని, టీలు అమ్ముకున్నాడుని ఈ రోజు ఒక్కొక్కరు ఎనభై లక్ష ఎనభై వేలు లక్ష లక్ష మెజార్టీగా కని వెరిగినాయి. ఏందయ్యా మీరు మాట్లాడుతున్నారు మాకు అసలు? ఏంది మీరు మాట్లాడేది బుడ్డి రాధా గారు? ఏంది మీరు చెప్పేది అసలు అని? సూపర్ బజార్ గురించి మాట్లాడుతున్నారు, గౌతమ్ సూపర్ బజార్ గురించి. గతంలో ఛాలెంజ్ కాసాం మేము, ఇప్పుడు కూడా బలపడి మేము. నీకేమైనా ఓపుకుందా నువ్వు నిరూపించు. మా ఐదు కోట్లు తీసుకున్నట్టు నువ్వు నిరూపిస్తే దేనికైనా రెడీ మేమంతా కార్యకర్తలు.
అక్కడ మూడు వందలు రెండు వందల యాభై గజాలు సైట్ అది. ఆ సైట్ వచ్చి గట్టిగా వాల్యూ చేస్తే రెండు కోట్లు కూడా వాల్యూ చేయలేదు, ఐదు కోట్లు ఇచ్చారు అవతల వాళ్ళు. అంటే మీకు ముడుపులు ఎంత అండి మీకు ఇప్పుడు? మరి మీరు ఇప్పుడు చేస్తున్నారు కదా అక్కడంతా కూడా, అదంతా శుభ్రం చేసి అన్ని రేకులో కట్టి మరి మీరు చేస్తున్నారు కదా. అంటే మీరు ముడుపులు తీసుకొని మా ఎంపీ గారి మీద బురద జల్లుతున్నారు మీరు. అప్పుడు ఛాలెంజ్ కాసు, ఇప్పుడు ఛాలెంజ్ కాసు, నిరూపించి మాట్లాడి ఏదైనా సరే నిరూపించి, ఇగో ఎంపీ గారు భర్తరామ్ గారు ఇంత తీసుకున్నారు అన్ను డైరెక్ట్ గా నిరూపించు. దానికి మీరు ఏ శిక్ష చేసినా సరే మేము పడతాం. లేనిపోయిన అబద్ధాలు మాటలు మాట్లాడి మీకున్న బురద మాకు జల్లద్దు దయించి. మాకు మొన్నే తెలిసింది, రెండు రోజులు అవుతుంది, ఆటికి మూడో రోజు ఆదిరెడ్డి వాసు గారికి కోటి రూపాయలు ఇచ్చారట. కోటి రూపాయలు వన్ క్రోర్స్ ఇచ్చారని ఎప్పుడు మాకు తెలిసింది. అది నిజమంతా అబద్ధం అంతా అనేదో మీరు ఆలోచించుకోండి. అది మా మీద బురద జల్లడం కాదు, ముందు మీరు చూసుకోండి అదంతా తప్ప రైట్ అనేదో. తర్వాత ఇంకోటి ఏదన్నారు, సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ లోనే అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, తర్వాత కొడాలి నాని గారి గురించి వాటి గురించి చెప్తున్నాం. నువ్వు వాళ్ళకి ఎత్తనందుకు మీకు అర్హత ఉందా, మీరు సరిపోతారని మేము అడుగుతున్నాం. అబద్ధాలు మాయ మాటలు చెప్పే గజ్జి దొంగ ఎవరు? ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు, రెండు మన ఎవరు పవన్ కళ్యాణ్ గారు, పొద్దున మాట, మధ్యాహ్నం మాట, సాయంత్రం మాట. మూడు మీ లోకేష్ గారు. ముందు ఇవి చూసుకోండి మీరు, సూపర్ సిక్స్ ఇవన్నీ మీరు మాకు పేరెత్తడానికి సరిపోతారు. మీరు దయించి మీరు అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే ఈ రోజు మీ తెలుగుదేశం కార్యకర్తలే మీ తెలుగుదేశం కార్యకర్తలే భర్తరామ్ గారు ఇంటికి వచ్చి మరీ మాట్లాడి వెళ్తున్నారు. కార్యకర్తలు వచ్చి, ఏమండి ఈ రోజు ఎమ్మెల్యే గారు వాసు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మమ్మల్ని ఎవరిని పట్టించుకుంటలేదండి, మమ్మల్ని ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారండి. చాలా చోట కూడా ఇలాగా ఆ ఒక ఆయా పోస్ట్ చేయించాలంటే ఈయనకి ఇంత అడుగుతున్నాడు, ఒక అంగన్వాడీ పోస్ట్ చేయించాలంటే ఇంత అడుగుతున్నాడండి, ఇసుకలోని ఇంత అడుగుతున్నాడు, డైరెక్ట్ గా చెప్తున్నారు మీ వాళ్ళే. మేము అన్నందుకు తప్పు లేదు, మీరు అది ఆలోచించుకోండి. ముందు మీ వాళ్ళు ఎవరున్నారు కార్యకర్తలు ముందు మీరు కంట్రోల్లో పెట్టుకోండి. బుడ్డి రాధా గారు ఏదో చెప్తున్నారు, రాధా గారు మాట్లాడుతుంటే మా ఎంపీ గారి మీద ఏదో బురద జల్లాలి బురద జల్లాలి. ఏందయ్యా నువ్వు ఉన్న ఇల్లు రోడ్డు వేయించింది భర్తరామ్ వేయించాడు, అది జ్ఞాపకం తెచ్చుకో. ఈ రోజు సెల్టోన్ దగ్గర రోడ్డు ఎలా ఉండేది, సెల్టోన్ అంతా కూడా వంద అడుగులు రోడ్డు వేయించి అక్కడంతా కూడా బ్రహ్మాండంగా ఈ రోజు అనకూడదు గారు పది మంది అక్కడ దుకాణాలు పెట్టుకొని బతుకుతున్నారు వాళ్ళంతా కూడా. ఏం చేశాడని మీ వాడు వచ్చి ఎమ్మెల్యే కింద వచ్చి ఏం చెందాడని మేము అడుగుతున్నాం. వాసు గారు ఇలాంటి వాళ్ళు పెట్టుకొని దయించి మీరున్న గౌరవం పాడు చేసుకోకండి. మీరంటే మాకు ఒక అభిమానం ఉంది, అప్పారావు గారు అన్న ఒక అభిమానం ఉంది. ఈ అభిమానాలు పాడు చేసుకోకండి దయించి. మా ఎంపీ జోలికి రావద్దు, వస్తే మటుకు కంపల్సరీగా మేము ఎలా ఉంటాం. మేము అందరికీ మేము అన్నింటినీ డిసైడ్ అయిపోయి ఉన్నాం. మేము ఏసీడీసీ దేనికైనా రెడీగానే ఉన్నాం మేమంతా కూడా. దయించి రావద్దు బుడ్డి రాధా గారు, మరీ మరీ చెప్తున్నాము. మీకేమో ఛాలెంజ్ ఉంటే మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాం. సూపర్ బజార్లో మీరు నిరూపించండి. గౌతమ్ సూపర్ బజార్లో పలానా ఎక్స్ ఎంపీ గారు ఐదు కోట్లు తీసుకున్నారు, నిరూపించండి. మేమందరూ కూడా పార్టీని వదిలేసి మేము వెళ్ళిపోతాం. మేమందరూ కూడా. మీరు ఏమైనా పార్టీ వదిలేసి మీరు ఏమైనా రాజీనామా చేయగలరా? మీరు తప్పుడు మాట్లాడుతున్నప్పుడు మీరు మీరు చేయగలరా? మీరు చేతగాని మాటలు మాట్లాడుకోవడం తప్పది. అక్కడ ఉండేది రెండున్నర కోట్లు వాల్యూ చేయలేంది, ఐదు కోట్లు ఎంపీ గారికి ఇచ్చారని చెప్పి మాయ మాటలు చెప్పి బురదలు జరుగుతున్నారు. మీకు సిగ్గు సీవినెత్తి లేదని మేము అడుగుతున్నాం. మేము ఏమనంటే రాజమండ్రి ప్రజలకి మేం చేయాలన్నది ఆలోచించండి. ప్రజలకి రోడ్లు ఎలా పడతారో ఉన్నాయి, గుంతలు పడిపోయి గోతులు పడిపోయి ఎక్కడ పడితే అక్కడ బ-, బళ్ళుతో వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు ఫ్యామిలీలు అంతా కూడా. యాభై డివిజన్లు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో, ముందు ఆటల మీద పెట్టండి. మీరు బురదలు చల్లడం కాదు మా మీద. ఈ రోజు మా ఎంపీ ఒక్క చాలు, ఒక మోరంపూడి బ్రిడ్జి ఎన్నో మంది అనకూడదు కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా మంది ఈ బళ్ళతోటి వెళ్తే యాక్సిడెంట్ అయిపోయి కాలు చేతులు ఇరిగిపోయి చచ్చిపోయిన డెడ్ అయిపోయిన వాళ్ళు ఎన్నో మంది ఉన్నారు. ఆ రోజు ఆ మాట చెప్పారు మార్గాన్ని పడుతున్నాం, ఈ బ్రిడ్జి కట్టకపోతే నేను వేస్ట్ అన్నారు ఆయన. నేను వేస్ట్, అవసరమైతే నా ఆస్తి అమ్మినా సరే నేను ఆ బ్రిడ్జిని నిర్మిస్తానన్నాడు. ఈ రోజు బ్రిడ్జి కట్టిన ఘనత ఎవరంటే మార్గాని భరత్రామ్. ఎవరు అడిగినా సరే భరత్రామ్ గారి పేరే చెప్తున్నారు. మోరంపూడి బ్రిడ్జి అంటారు, భరత్రామ్ గారు కట్టిన బ్రిడ్జి అంటున్నారు. దయించి మీరు ఆలోచించుకొని ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడడం మరి మార్చుకోండి దయించి. అలాగే పారాసిట్ అంటున్నారు మీరు, మరి అదే మరి మా మార్గాని భరత్రామ్ గారు ఆ పారాసిట్ మీద వెళ్ళి ఈ రోజు రాజమహేంద్రవరాన్ని ఇంత డెవలప్మెంట్ ఇంప్రూవ్మెంట్ చేశాడు. రాధా గారు, మేము తవ్వామనుకో మొత్తం మీ ఏమేమి ఉన్నాయో మొత్తం ఎవరెవరు ఏమున్నాయో అన్ని బయటకు వస్తాయి. మమ్మల్ని తవనవకండి దయించి. మీరు మాట్లాడే విధానం మంచిగా మాట్లాడండి, గౌరవంగా మాట్లాడండి. చేతగాని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, సన్నాసులు ఎవరు లేరు. ఇది వైఎస్ఆర్సీపీ కుటుంబం. కేకత్త వందల మంది వచ్చి నిలబడతారు. కానీ ఏంటంటే మా భర్త గారు ఒకటి ఆలోచించి ఇప్పుడేం కంగారు పడకండి, ఎవరు కాదు కాము వదిలేయండి అనేసి వదిలేసాము మేము. మేము తలుసుకుంటే ఒక్కొక్కరిని అంటగట్టేద్దాం బయటకు వచ్చి. దయించి మాటలు వదిలినప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం వదలండి. మరీ మరీ చెప్తున్నాం రాధా గారు, మీకు మరీ మరీ చెప్తున్నాం రాధా గారు. అది మేము పేర్లు ఎట్టామంటే ఇంకా మీ వాళ్ళు బయట కూడా రారు, అలా పేర్లు ఎడతాం మేము. మీరు పేరు ఎట్టకండి మా ఓడికి, మీకు మేము పేరు ఎట్టినప్పుడు అడగండి. ఎందుకంటే ప్రజలందరూ చూస్తున్నారు, ప్రజలకు అందరికీ తెలుసు ఎవరు ఎలా ఉన్నారు, ఎవరు ఎలా చేస్తున్నారు అందరూ కూడా ప్రజలు. మీరు ప్రజల్లోకి వెళ్ళండి, మంచి పేరు తెచ్చుకోండి, అంతేగాని ఇలాంటి పేర్లు ఎట్టి బురదలు జల్లకండి దయించి. అలాగే చెప్తారా మీరు? మరి నిన్న రాజమండ్రి మన ఎమ్మెల్సీ ఎలక్షన్లోని ఆ రోజు ఈ వైన్ షాపు బంద్ అని చెప్పి మరి ఎవరో కుర్రోళ్ళు పన్నెండు మంది దాకా నావలో వెళ్తా అక్కడ విషయం ఒకటి జరిగింది, బాధాకరం ఉంది అది. మరి దానికి మేమంతా కూడా చింతిస్తున్నాం. మరి మరి ఆ రోజు ఏం జరిగింది? ఆ రోజు మరి పన్నెండు మంది కూడా ఏడో స్తంభానికి గుద్దుకొని అక్కడ నావతో పడిపోయి ఆ లంకలోకి వెళ్తా, మరి అదే లంకలోని అక్కడ పేకాట జరుగుతుంది, వ్యభిచారాలు జరుగుతున్నాయి అక్కడ, అలాగే ఆ కోడి పందాలు జరుగుతున్నాయి అన్ని మీకు అన్ని కూడా రాధా గారు చెప్పారు, నేను అన్ని అక్కడ జరుగుతున్నాను. మరి మీరు ఏం చేస్తున్నారు? మరి మీ అధికారం, మరి మీరు అంటున్నారు కదా మొత్తం అంతా గంజాయి బ్లేడ్ బ్యాచ్ అన్ని కూడా అరికట్టేసాం, ఎక్కడా లేదనేసి. మరి అక్కడ ఎందుకు అరికట్టలేదు? మరి మీరు అక్కడ జరుగుతున్నాయని మీకు తెలిసినప్పుడు లంకలోని అంటే మీరు ఏమైనా గేదెలు కాస్తున్నారా? మీరు ఏమైనా అక్కడ ఏమైనా గేదెలు ఏమైనా తోలుతున్నారా? లేకపోతే మీరు ఏమైనా మరి మీరు ఉన్నారు కదా, మరి చెప్తున్నారు కదా వాసు గారు ఈ రోజు రాజమండ్రి బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అన్ని కూడా తులగొడేశారు, ఎక్కడ ఏమి లేవనేసి. మరి ఈ రోజు అక్కడ ఏం జరుగుతుంది? అక్కడ లంకల్లో ఏం జరుగుతున్నాయి? ఇదేనా మీరు చెప్పేది నీతి కబుర్లు ఇదేనా? మరి ఎవరిని ఇద్దరు పట్టుకొని ఎవరిని ఇద్దరు అరెస్ట్ చేశానన్నారు. మరి మరి వాళ్ళ ఎవరినో వాళ్ళిద్దరిని తీసుకొచ్చి డూప్లికేట్ వాళ్ళు చేసి పెట్టచ్చు కదా మీరు, అసలు వాళ్ళు సైడ్ చేయొచ్చు కదా మీరు. ఏంటంటే రాధా గారు కొద్దిగా మాట్లాడండి, కొద్దిగా విధానంగా మాట్లాడండి. ఈసారి కానీ మీరు అలా మాట్లాడారు ఇంకోసారి వైఎస్ఆర్ కార్యకర్తలందరూ కూడా మీ ఇంటి కాడికి వచ్చి కూర్చుంటాం అందరూ కూడా, చూసుకోండి అది. మీ ఇంటి గుమ్మం కాడికి వచ్చి కూర్చుంటాం అందరూ కూడా. మేము క్షమాపణ చెప్పేంత వరకు వదలం ఈసారి మటుకు. ఇది ఫైనల్ గా చెప్తున్నాం, దయించి చెప్పండి. సింగ్ గారు. ఈరోజు చూస్తాం మరి వైన్ షాప్లో అవి కూడా చూద్దాం. వైన్ షాపులు లేవు. ఆ రోజు ఎమ్మెల్యే ఎలక్షన్ అన్నారు. మంచినీళ్ళు దొరకడమే కష్టంగా ఉంది. వైన్ షాపులు అర్ధరాత్రి ఒంటి గంట కాదు రెండు గంటలకి తలుపు కొట్టినా సరే వైన్ షాపులు తీసి మనకి ఇస్తున్నారు. వైన్ షాపులు మంచినీళ్ళ కింద అవుతున్నాయి. ఎక్కడ పడితే బెల్ట్ షాపులు, ఏ వీధి పడితే వీధి మెడికల్ షాపుల్లో కట్టేశారు మొత్తం బెల్ట్ షాపుల కింద వైన్ షాపులు. ముందు ఏటనేది మీరు అరికట్టండి. ముందు నేను ప్రజలు పా పాడవుతున్నారు, ప్రజలు ఆరోగ్యాలు పాడవుతున్నాయి అంటే ముందుగా మెయిన్ ఇంపార్టెంట్ మీ ప్రభుత్వం వల్ల పాడవుతున్నారు ప్రజలందరూ కూడా. ఇది వరకు వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు అలా కాదు, ఎనిమిది గంటలతో క్లోజ్ చేసేవారు. మరి ఈ రోజు చూస్తున్నాం ఒంటి గంట రెండు గంటలకి సెంటర్ పడితే చాలు కింద నుంచి బాటిల్ వచ్చేస్తుంది. ఇదేనా మీరు మీరు చేసింది? ఇదేనా మీరు చెందింది? దయించి మీరందరూ కూడా ఆలోచించుకోవాలని కోరుతున్నాం. సింగర్
మీడియా మిత్రులందరికీ శుభోదయం. నా పేరు సోడదా సుందర్ సింగ్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుల్ని. ముఖ్యంగా ఈరోజు అంశం ఏంటంటే, మొన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి కాశీ నవీన్ కుమార్ గారు కొన్ని అబద్ధపు ప్రకటనలు చేశారు.
దాని గురించి నేను వివరంగా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే, పేపర్ మిల్లో ఏదైతే పరంపర స్కీమ్కి సంబంధించి ఉద్యోగాల్లో జాయిన్ అయ్యారో దానికి సంబంధించి అవినీతి జరిగింది, మాజీ ఎంపీ భరతరామ్ గారు అవినీతి చేశారు అని చెప్పేసి భరతరామ్ గారి మీద బురద చల్లే ప్రయత్నం చేశారు. బాగా కాసినటువంటి బాగా పళ్ళు కాసినటువంటి చెట్టుకే రాతి దెబ్బలు అన్నట్టుగా రాజమండ్రిని ఇంత అభివృద్ధి చేసినటువంటి భరతరామ్ గారి మీదే పదే పదే బురద చల్లుతున్నారు. దయచేసి ఇది మానుకోండి. కాశీ నవీన్ కుమార్ గారు మీకు తెలుగుదేశం పార్టీలో మంచి నిబద్ధత కలిగిన నాయకుడు అని చెప్పేసి మంచి పేరు ఉంది. మీరు ఎలాంటి అబద్ధపు మాటలు మాట్లాడి మీ పరువుని మీరు తీసుకోవద్దని చెప్పేసి మీకు చెప్తున్నాను. అక్కడ జరిగిన విషయం ఏంటి? అధికారం పేపర్ మిల్ అధికారంలో ఉన్నటువంటి యూనియన్ లీడర్ ఎవరు? ప్రవీణ్ చౌదరి. ఈ ప్రవీణ్ చౌదరి అన్న ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండగానే ఈ పరంపర ఉద్యోగాలు అన్నవి తీసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి విధేయుడు అయినటువంటి ఈ ప్రవీణ్ చౌదరి అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదిరెడ్డి భవానీ గారు, ఆదిరెడ్డి భవానీ గారికి ఈ విషయాలను తెలుసు. ఆదిరెడ్డి భవానీ గారిని నాలుగు గోడల మధ్యలో బంధించి ఆదిరెడ్డి వాసు గారే పెత్తనం చలాయించడం జరిగింది. ఆదిరెడ్డి వాసు గారికి తెలుసు అసలు ఏం జరిగిందన్నది. కేవలం ఎలక్షన్ ముందు ఒక సంవత్సరం ఎలక్షన్ ఉందనగా ప్రవీణ్ చౌదరి గారు ఆదిరెడ్డి వాసు గారి మీద ఉన్నటువంటి ఆయన ఏ విధంగా టార్చర్ చేశారో ఆ టార్చర్ భరించలేక ప్రవీణ్ చౌదరి గారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారన్న కారణం ద్వారానే ఈ ప్రవీణ్ చౌదరి గారి మీద కక్ష సాధింపుల చర్యలు చేయడం, ఆయన మీద బురద చల్లడం, మా ఎంపీ గారి మీద బురద చల్లడం జరుగుతుంది. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఈ పరంపర కార్మికులు ఎవరైతే ఉద్యోగాలు చేసుకుంటున్నారో వాళ్ళ భవిష్యత్తు నాశనం చేయొద్దని చెప్తున్నాను నేను. వాళ్ళ పిల్లల పిల్లలు అందరూ కూడా, వాళ్ళ భార్య బిడ్డలు అందరూ కూడా పాపం మా ఆయనకి ఉద్యోగం వచ్చిందని చెప్పేసి చాలా సంతోషంతో వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళని దయచేసి వాళ్ళని రోడ్డు మీదకి లాగొద్దని చెప్పేసి వాళ్ళ ఉద్యోగతకి ఉద్యోగాలకి భద్రత కలపాలని చెప్పేసి నేను వేడుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మన బుడ్డిగ రాధా గారు ఆయన అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారంట పదకొండు సీట్లు విమానంతో బెంగళూరు వెళ్తున్నారంట. మనకిక్కడ ఎవరైనా చనిపోతే వాళ్ళు పరామర్శించడానికి వచ్చి శవరాజకీయాలు చేస్తారని అంటారు. ఏమన్నా బుడ్డిగ రాధా గారు, మీరు నోరా తాటి మట్టం మీది ఏం మాట్లాడుతున్నారు మీరు? కరోనా టైంలో రెండు సంవత్సరాల కరోనా టైంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణాలకు తెగించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకి ధైర్యం ధైర్యం చెప్తూ వైద్య సభ్య వైద్య సభ్యుల సదుపాయంలో మన ఇండియాలోనే ప్రథమైనటువంటి ముఖ్యమంత్రిగా పేరు సంపాదించారు. ఎంతో మంది ప్రాణాలు రక్షించారు. మీ చంద్రబాబు నాయుడు ఏం చేశాడండి? హైదరాబాద్లో నాలుగు గోడల మధ్యలో హైదరాబాద్లో దాక్కున్నాడు. కరోనా టైంలో ఇప్పుడు కూడా జనాల మధ్యకి ఎప్పుడు రాలేదు. ఏ మీ దగ్గర కూడా అప్పుడు ఉన్నది కదా, ఇరవై మూడు సీట్లు విమానం మీ దగ్గర కూడా ఉంది కదా. ఆ ఇరవై మూడు సీట్ల విమానం వేసుకొచ్చి కరోనా టైంలో ఉన్న ప్రజల్ని ఆదుకోవచ్చు కదా. ఎందుకు దాక్కున్నారు ఎందుకు దాక్కున్నారని నేను ప్రశ్నిస్తున్నాను. ముఖ్యంగా మీరు కూటమి ప్రభుత్వం జనసేనతో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, వీళ్ళందరూ వల్ల మీరు ఈరోజు అధికారంలో ఉన్నారు. ఈ ప్రెస్ మీట్లో ఓన్లీ తెలుగుదేశం వాళ్ళు వచ్చి మీరు ప్రెస్ మీట్లు చెప్తున్నారు, ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. ఏ జనసేన వాళ్ళు కట్ చేశారు అప్పుడే? జనసేన పార్టీ వాళ్ళు అప్పుడే కట్ చేశారా? బీజేపీ నాయకులు అప్పుడే కట్ చేశారా మీరు? అంటే అధికారం వచ్చేసింది కదా, ఇంకెళ్తాం అవసరం లేదు, అందుకని వాళ్ళు కట్ చేశారు అనమాట. సిగ్గు తెచ్చుకోండి దేనికైనా సరే. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఈయన ఎవరైతే బుడ్డిగ రాధాగారు ఉన్నారో ఈ మధ్యకాలంలో చిలక జ్యోతిష్యం నేర్చుకున్నట్టున్నారు. ఆయన అంటున్నారు, ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎవరిని అరెస్ట్ చేశారు, ఎవరిని అరెస్ట్ చేయలేదు, నెక్స్ట్ ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి పేర్లతో మహా చెప్తున్నాడు ఈయన. మరి చిలక దోషం ఎక్కడ నేర్చుకున్నారో తెలియదు కానీ నెక్స్ట్ ఎవరిని అరెస్ట్ చేయబోతున్నారో కూడా చెప్తున్నాడు ఈయన. ఏమంటే సూపర్ సిక్స్ పథకాలు అమలు పరచడంలో మీరు ఫెయిలియర్ అన్న విషయం మీరు ఒప్పుకోండి. సూపర్ సిక్స్ కొట్టడం కాదు కదా, ఈ ఆరు నెలల్లో డక్అవుట్ అయిపోయారు మీరు. సిగ్గు తెచ్చుకోండి దయచేసి. మీకు ఒకటే చెప్తున్నాను, భరతరామ గారు రాజమండ్రి ఎంత అభివృద్ధి చేశారు. దయచేసి భరతరామ గారి మీద ఎటువంటి బురద చల్లినా సరే మా రియాక్షన్ ఇదే విధంగా ఉంటుంది. ఖబర్దార్.
మరి ఈరోజు చిన్న విషయం, మరి ఎన్టీ వాళ్ళు మరి ఎన్టీ వాళ్ళు ఇగోళ్ళు ఆదిరెడ్డి వాసు గారి గురించి మరి ఎన్టీ వాళ్ళు చెప్పారు. ముందు మీరు ఇది చూడండి ఒకసారి, దీన్ని చూసి దీన్ని ఏం చేయాలో చూడండి ఒకసారి.
సెల్ ఫోన్స్ స్థానికంగా ఉన్న ఇసుక మాఫియా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేపై తాజాగా భూదందాపై చేస్తున్నారు.
మళ్ళీ వాయిస్ ఇవ్వాలి, ఏటో గొడవ చేస్తా కనపడుతుందా?
రాజమండ్రి దేవి చౌక్ సమీపంలో ఉన్నటువంటి గౌతమి సూపర్ బజార్కు సంబంధించిన.
ఏమ్మా దీన్ని పెట్టండి ఒకసారి, ఒక్కసారి దయించి ఒకసారి ఆలోచించండి ఒకసారి. మీ ఎన్టీ వాళ్ళు ఈనాడు వాళ్ళే మరి ఇవన్నీ పెట్టి చేస్తున్నారు మీ మీద.